Hi hello guys, welcome to our channel Nandini Reddy Kadiri vlogs.
Hi hello guys, welcome to our channel Nandini Reddy Kadiri vlogs.
ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఫన్నీ ఫన్నీగా తీసేస్తున్నాము, ఒక ఛాలెంజ్ పెడుతున్నాము.
ఒక ఛాలెంజ్,
అంటే వాటర్ నోట్లో పోసేసుకొని ఎవరైతే ఫన్ చేస్తారో అది నోట్లో వాటర్ అనేది బయటకు రాకూడదు. బయటకు రాకుండా ఉన్న వాళ్ళకి ఒక గిఫ్ట్ అనేది ఉంది. అది సస్పెన్స్, ఇప్పుడే చెప్పం, తర్వాత చెప్తాము. చూడండి, అస్సలు మామూలుగా ఉండదు వీడియో అన్నది.
అది కామెడీ గిఫ్ట్.
ప్లీజ్ వాచ్ it end వరకు చూడండి. మీరు ఎక్కడ మధ్యలో స్కిప్ చేస్తే మాత్రం మీకు వీడియో అనేది మీకు అర్థం కాదు.
ఇంకా
ఎలా ఉంటదంటే ధూమ్ ధామ్ ధూమ్ ధామ్ మామూలు కిక్కే వేరబ్బా అసలు. చూడండి, ప్లీజ్ వాచ్ it friends. వచ్చేసేయండి అయితే.
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ షేర్ కామెంట్ మాత్రం మర్చిపోకండి. ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుంది.
ఇదిగోండి, మేమైతే రెడీ సిద్ధం అవుతున్నాము. ఎలా ఉంటుందో ఒకసారి
వచ్చాడు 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 వచ్చాడు.
పోసుకోండి పోసుకోండి వాటర్ ఫాస్ట్గా నోట్లోనే పెట్టుకోవాలా, ఉమ్మకూడదు, ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను వస్తాను. వీళ్ళు నేను ఎలా యాక్ట్ చేస్తున్నాను, వీళ్ళు అవుతారో లేదు చూడండి. చూడండి, నా టాలెంట్ నేను ప్రూఫ్ చేసుకుంటా ఇప్పుడు వీళ్ళు. దమ్ముంటే పట్టుకోర. Out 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 out. ఉమ్మేస్తారు ఉమ్మేస్తారు. వాణి అవుట్ అవ్వలేదు.
అరే ముద్ర ముండా కొడుక, పురుగులు పడిపోతావు నువ్వు, పురుగులు పడిపోతావు నువ్వు. పా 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 శవ
ஒழுங்கா பேசுறதும் புரியல.
శవాల మీద చిల్లర ఎలుకలు చిల్లర రా కొడుక. పా పా పా. అరే నందిని గెలిచిందిరా ఈ ఈ రౌండ్ లో.
Yes
done.
A I'm winner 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 winner.
కాదు, ఇలా ఇలా డ్రెస్ వేసుకొని కాదు, ఇలా డ్రెస్ మెల్ల మెల్ల ఇలా కాదు, ఇలా డ్రెస్ వేసుకొని ఇలా అని అంటే మేమేమి ఇంకేమైపోవాలి? ఇంకా వాణి నోట్లో ఉన్నాయి నీళ్ళు. ఇక్కడికి రండి, దూరం దూరం పోకండి, వీడియో కావాలి కదా. ఆ ఇద్దరు వీళ్ళిద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరు ఉన్నారు.
వచ్చేసింది.
అను. మళ్ళీ కానీ అట్లే చేయి, అట్లే చేయి.
What hell is going on here? What do you think of
Vani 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 Vani.
వీడెవడో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
Next out Vennu, out Vennu, out. అయితే మిమ్మల్ని కూడా అవుట్ చేయరు, అవుట్ చేసేసేయాల. Out Vani, out Vani, out. అందరు అవుట్ అయిపోయినారు ఈ దెబ్బతో, అందరు అవుట్ అయిపోయినారు.
చెప్పులు సాయి.
నెక్స్ట్ వెన్ను దీపు, వెన్ను జ్యోత్స్న ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు విన్నా లాస్ట్ ఫైనల్ చేసేద్దాం. ఒక టూ గేమ్స్ లో ఇదే విన్ అయింది, వాణి విన్ అయింది, నేను వన్.
ఎస్ అమ్మా
నెక్స్ట్ చూద్దాం, ఓకేనా? నెక్స్ట్ ఎవరు?
జోష్న జోష్న.
జోష్నానా వెన్నువా? ఓకే, ఇప్పుడైతే జ్యోత్స్న వస్తుంది, వెన్ను ఫ్రెండ్ జ్యోత్స్న. మేము పిల్లలందరూ ఉన్నామని ఈరోజు గేమ్ చేస్తున్నాం ఇది. ఇప్పుడు జ్యోత్స్న వస్తుంది.
వావ్, మీ చిరునవ్వు, మీ నడక, వావ్, నైస్.
జ్యోత్స్న టాలెంట్ ఏదో చూపించుకుంటుంది, ఓకేనా? ఇంకా జ్యోత్స్న వెన్ను ఒకరు ఉన్నారు, మేము మాదందరిది అయిపోయింది.
ఫస్ట్ అవుట్. జోకింగ్ లేదు ఫ్రెండ్స్, అవుట్. ఎవరు అందరూ విన్ అయిపోయారు.
దీనికి దీనికి ఎవ్వరు ఎవరు కొంచెం అంటే ఎవరు నవ్వలేదు, అందుకోసం అనేసి ఈ దీంట్లో అందరు విన్నర్సే.
అవ్వలేదు.
ఎస్,
ఓకేనా?
అయితే ఇప్పుడు టాప్ లో నేనే ఉన్నా.
ఆ టాప్ లో మీకైతే ఈ గేమ్ ఎలా ఉందో ఒకసారి మాకైతే మీ కామెంట్ ద్వారా మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.
కమెంట్ బాక్స్ చెప్పేసేయండి,
నేనున్నాను ఫ్రెండ్స్.
మా మా
ఎవరు బాగా పండించారో చెప్పండి.
మేము ఎంత కష్టపడుతున్నామో మాకు తెలుసండి ఆ కష్టము.
కామెడీ.
పిల్లలతోటి అసలు ఎగ్జామ్స్ ఉన్నాయి కానీ పిల్లలు మాకు సపోర్ట్ చేస్తున్నారు. పిల్లలు నిజంగా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాణికి ఆఫీస్ ఉంది కానీ అందరు వచ్చి మనల్ని అందరినీ మన ఫ్రెండ్స్ అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయాలనేసి వచ్చి మాట్లా చేస్తున్నాము. ప్లీజ్ ఇంకా మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది.
సర్ప్రైజ్ గిఫ్ట్ అంటే మామూలు గిఫ్ట్ కాదు, మంచి. అందులో ఇంకొకటి ఏంటంటే మా వాణికి గిఫ్ట్ అది ఏమి ఇవ్వలేకపోయినాము. ఇప్పుడు ఆ గిఫ్ట్ అనేది అన్ని కలిపి ఒక అన్ని అన్ని
ఆహా, అర్థమైందండి చారి గారు. ఏంటండి ఇది? ఏంట్రా ఇది?
అరే ఏంట్రా ఇది?
పొట్టోడికి దోలు తీరిపోయింది.
అవుట్ అయ్యాను కృష్ణ. ఏ అవుట్
జోష్గా ఇంకొకసారి పోస్తుంది.
కాదు బాబా, నేనే కామెడీ చేసి నేనే అవుట్ అయినా.
నేనే విన్, నేనే విన్, నేనే విన్, త్రీ పాయింట్.
వచ్చి ఇద్దరం టై.
మా మా ఇద్దరికైతే వానికి నాకు టై అయిపోయింది కాబట్టి వీళ్ళు వీళ్ళు నలుగురు కలిపేసి మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తారు. ఎవరు విన్ అవుతారో చూద్దాం.
One hour later.
ఇద్దరము విన్ అయిపోయామండి. చాలా వరకు పిల్లలు అయితే చాలా ఎంటర్టైన్మెంట్ చేయాలని చూసారు, కానీ మాకైతే కాలేదు. ఇంకా అక్కడికి ఫన్ నవ్వు వస్తుంది కానీ మేము నవ్వలేక గట్టిగానే ఉన్నాము. పిల్లలు మాత్రం బాగా మంచిగా సపోర్ట్ చేశారు. ఎందుకంటే జోష్నా టైంకి వెన్ను ఫ్రెండ్ టైంకి వచ్చింది,
వావ్, మీ చిరునవ్వు, మీ నడక, వావ్, నైస్.
వాణి వాళ్ళు వచ్చారు, సాయి వచ్చాడు. మా పిల్లలు టైంకి ఉన్నారు. ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ జరుగుతున్నా కానీ
మా ఫ్రెండ్ మా ఇద్దరికి ఎగ్జామ్స్ కానీ మేము వచ్చాం.
ఎగ్జామ్స్ అందరికీ ఉన్నాయి ఎగ్జామ్స్.
అందరికీ ఎగ్జామ్స్ ఉన్నాయి, కానీ పిల్లలు మంచిగా సపోర్ట్ చేశారు. మీరు ఇలాగే మా ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్లాలని చెప్పండి. మీరు
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోకండి.
ఇంకా లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోకండి.
రండి, get ready for ready one two three come.
Two three
A
bye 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 friends, bye friends. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
కిలాడీలు వస్తున్నారు. అదిరేటి dress మీరేస్తే, బెదిరేటి look మేమేస్తే,
Get ready for cat walk.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
దడా
బాయ్ దడా కొట్టేసే వాళ్ళు చేస్తున్నారు.
మాకి
Come on, three two one go.
Style మారింది, నా నడక మారింది, స్టైల్ మారింది, నా నడక మారింది.
మీకైతే బాగా నచ్చిందా? ఇదండి లాస్ట్ ఫండ్. ఎవరైతే మంచిగా క్యాట్ వాక్ ఎవరు చేశారు, ఎవరు బాగా నడిచారో నాకు ఒకసారి ప్లీజ్ మీ మీ మాటలో చెప్పేసేయండి.
అది మేమే.
ఒకసారి బాయ్ చెప్పండి అందరికి.
బాయ్.
బాయ్. మీకు ఇంకా నెక్స్ట్ ఏం మా మేము ఏ ఏ గేమ్స్ అయితే మీకు ఇష్టమో కొంచెం మాకు కామెంట్ చేయండి. మేము ఆ గేమ్స్ మీకు మీ ముందుకు తీసుకొస్తాం, ఓకేనా? ప్లీజ్ నా చా కామెంట్.
తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏమేం గేమ్స్ చేయాలో. నెక్స్ట్ టైం నుంచి మీకోసం ఇంకా కష్టపడి మరీ నవ్విస్తాం, ఓకేనా?
ఇంకా కష్టపడి ఇంకా మంచి మంచి గేమ్స్ తో మీ ముందుకు వస్తాము, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేసేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొరుకుతా.